నకరికల్లు మండలంలో నకరికల్లు గ్రామంలోని లేఅవుట్ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జగనన్న లేఅవుట్లో లేఅవుట్ నెంబర్ 2 నందు కొన్ని బోగస్ పట్టాలు తీసుకున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. తహసీల్దార్ గారి సంతకం కూడా ఫోర్జరీ చేసి 2021లో ఉన్నటువంటి తహసీల్దార్ సంతకం కూడా ఫోర్జరీ చేసి పట్టాలు తీసుకున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఎవరైతే దొంగ పట్టాలు తీసుకున్నారో వాళ్ళని మేము విచారణ చేసి మా రెవెన్యూ, మా ఆర్ఐ గారి ద్వారా, మా విఆర్ఓ ద్వారా, మా విలేజ్ సర్వే ద్వారా వీళ్ళ ముగ్గురిని ఎంక్వైరీకి పంపించేసి ఎవరైతే దొంగ పట్టాలు తీసుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాము. ఎవరైనా సరే దొంగ పట్టాలు కనుక తీసుకొని ఉంటే స్వచ్ఛందంగా మా ఆఫీస్కి వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ మాకు హ్యాండ్ ఓవర్ చేయకుండా దొంగ పట్టాలు తీసుకొని ఆ పట్టా మీద కనుక మీరు ఆ స్థలంలో కనుక మీరు ఏమైనా బాగు చేసినా, మీరు ఏమైనా పొక్లైన్ పెట్టి కానీ, జేసీబీ పెట్టి కానీ, మీరు ముళ్ళకంపలు కానీ తీసుకుంటూ మాత్రం చేసినట్లయితే మీ మీద కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి లేఅవుట్ నెంబర్ 2లో పట్టాలు ఇచ్చినటువంటి లబ్ధిదారులందరూ మీ పట్టా కరెక్ట్ గా ఉందా లేదా, ఏది బోగస్ పట్టానా, ఒరిజినల్ పట్టానా, బోగస్ పట్టానా అనేది మా కార్యాలయానికి వచ్చినట్టయితే మేము చెబుతాము. మీకు లబ్ధిదారులు కూడా చాలా మంది తెలియకుండా ఇది ఒరిజినల్ పట్టానే అని చెప్పేసి మీరు భావిస్తూ ఉండొచ్చు. కానీ మా దృష్టికి తీసుకొని వస్తే మేము అది ఒరిజినల్ పట్టానా బోగస్ పట్టానా అని మేము తెలియపరచగలము. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ లేఅవుట్ నెంబర్ 1, లేఅవుట్ 2లో ఇచ్చినటువంటి పట్టాదారులు మొత్తం ఎవరికైతే బెనిఫిషియర్స్ ఉన్నారో లబ్ధిదారులు అందరూ మా కార్యాలయానికి వచ్చి మీ పట్టా సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు తహసీల్దార్, నకరికల్లు మండలం.